రోజురోజుకి బయట జరుగుతున్న దారుణాలు పెరిగిపోతూ అవసరాలు కోరికల కోసం మాత్రమే అమ్మాయిలు అబ్బాయిలు ఎంతకైనా తెగించే స్టేజ్కి వెళ్ళిపోయారు. ఇప్పుడు దేశం మొత్తం ఇలాంటి సంఘటనలు జరుగుతూ ఉండగా మధ్యప్రదేశ్లో జరిగిన ఈ సంఘటన దేశాన్నే కుదిపేసింది. అమ్మ తర్వాత అమ్మలాంటిదైన అక్కే ఒక తమ్ముడి పాలిట రాక్షసులా మారింది. కామంతో కళ్ళు మూసుకుపోయి సొంత తమ్ముడి ముందే వేరే మగాడితో తన శృంగార లైఫ్ ఎంజాయ్ చేస్తూ బరి తెగించింది. అలా కొన్ని రోజులు గడిచిన తర్వాత ఒకరోజు ఆమె తన తమ్ముడిని ఎలా మార్చేసిందో చూసి ఆ చుట్టుపక్కల వాళ్లే కాకుండా ఊరు మొత్తం కూడా షాక్ అయిపోయింది. అయితే అసలు అక్కడ ఏం జరిగింది, సొంత తమ్ముడిని అంత దారుణంగా ఎలా మార్చేసింది, పోలీసు విచారణలో బయటపడ్డ భయంకరమైన నిజాలేంటి అనే వివరాల్ని వీడియోలో తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది, ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మధ్యప్రదేశ్లో జబల్పూర్లో సీతారాం తన భార్య ఆశాతో కలిసి ఒక బట్టల షాప్లో పనిచేసేవాడు. వారికి ప్రియా అనే ఒక కూతురు, ఆనంద్ అనే కొడుకు ఉండగా పిల్లలిద్దరికీ ఏ కష్టం రాకుండా భార్యాభర్తలు కష్టపడుతూ ఉండేవారు. ఇక పెద్దమ్మాయి ప్రియా తన ఇంజనీరింగ్ కంప్లీట్ చేసి ఒక మంచి కంపెనీలో సాఫ్ట్వేర్ జాబ్ చేయాలని అనుకోగా, ఆమె తమ్ముడు ఆనంద్ ఎంబీఏ కంప్లీట్ చేసి ఏదైనా బిజినెస్ చేయాలని కలలు కనేవాడు. కానీ ఒకరోజు జరిగిన దారుణమైన సంఘటన వీళ్ళిద్దరి కలల్ని నాశనం చేసేసింది. ప్రియా ఆనంద్లు కాలేజీలో జాయిన్ అయిన కొన్ని రోజుల్లోనే వాళ్ళ అమ్మా నాన్నలకి ఒక పెద్ద యాక్సిడెంట్ జరగ్గా ఆ ప్రమాదంలో తండ్రి సీతారాం వెన్నుముక్కి దెబ్బ తగిలి అతను శాశ్వతంగా మంచానికి పరిమితం అయిపోయాడు. అలాగే తల్లి ఆశాకి ఒక కాలు పూర్తిగా డ్యామేజ్ అవ్వడంతో డాక్టర్స్ దాన్ని సర్జరీ చేసి తీసేశారు. దాంతో ఆమె కూడా చేతికర్ర లేకపోతే బయటికి వెళ్లలేని పరిస్థితి. అలా ఆ ఒక్క యాక్సిడెంట్ వల్ల అమ్మా నాన్న ఇద్దరు ఇంటికే పరిమితం అయిపోవడంతో ప్రియా ఆనందులు చదువు మానేయగా ప్రియా తన అమ్మా నాన్న పనిచేసిన బట్టల షాప్లో ఉద్యోగానికి చేరింది. ఇక ఆనంద్ కూడా తన ఫ్రెండ్ సహాయంతో పెయింట్ వర్కర్కి వెళ్లడం మొదలుపెట్టాడు. అలా అక్కా తమ్ముళ్ళు ఇద్దరూ చదువు మానేసి తమ కలల్ని పక్కన పెట్టేసి చిన్న వయసులోనే కష్టపడి తమ తల్లిదండ్రులని చూసుకున్నారు. అయితే ఇక్కడ దాకా అంత బానే ఉన్నా అసలు సమస్య ఆ తర్వాతే మొదలైంది. అదేంటంటే కామం. ప్రియా డైలీ వర్క్కి వెళ్తున్నా కూడా ఆమెకి ఇరవై ఐదేళ్లు వచ్చేసరికి ఆమెలో కోరికలు మొదలయ్యాయి. ఇక ప్రియా చూడ్డానికి చాలా అందంగా ఉండడంతో ఆమె వెనుక ప్రతిరోజు అబ్బాయిలు వెంటబడుతూ ఉండేవారు. ఇంకొంతమంది అయితే ప్రియను పెళ్లి చేసుకుంటామని వాళ్ళింటికి కూడా వచ్చారు. కానీ ప్రియకి పెళ్ళైతే ఆమె తామని వదిలిపెట్టిపోతుంది. అప్పుడు కొడుకు ఒక్కడే తనని చూసుకోలేడని భావించిన ఆమె తల్లిదండ్రులు ప్రియా కోసం వచ్చిన సంబంధాలన్నీ మాకు ఇష్టం లేదని వెనక్కి పంపేవారు. దాంతో ఎప్పుడెప్పుడు పెళ్లి చేసుకుని తన కామ కోరికలు తీర్చుకోవాలని చూస్తున్న ప్రియకి తన తల్లిదండ్రుల మీద కోపం పెరుగుతూ వచ్చింది. అయితే ప్రియా తమ్ముడికి భోపాల్లో ఒక చిన్న పని దొరకడంతో అతను కొంతకాలం అక్కడికి వెళ్ళగా ఇంట్లో ప్రియా ఆమె తల్లిదండ్రులు మాత్రమే ఉండేవారు. ఇక అదే టైంకి ప్రియకి తాను పనిచేస్తున్న బట్టల షాప్లోనే పనిచేస్తున్న రమేష్ అనే కుర్రాడితో పరిచయం పెరగ్గా ఆ పరిచయం కొన్ని రోజుల్లోనే ప్రేమగా మారి షాప్లో పని అయిపోయిన తర్వాత ఇద్దరూ ప్రైవేట్గా కలుస్తూ తమ కోరికలు తీర్చుకుంటూ వచ్చారు. ఇలా కొన్ని నెలలు గడవగా రమేష్ ప్రియను పెళ్లి చేసుకోవాలని డిసైడ్ అయ్యాడు. దాంతో అతను తన పేరెంట్స్ని తీసుకొని ప్రియా ఇంటికి రాగా ప్రియా అమ్మా నాన్న ఆ పెళ్లికి ఒప్పుకోలేదు. దాంతో రమేష్ పేరెంట్స్ అతనికి వేరే సంబంధం చూసి నెల రోజుల్లోనే అతనికి పెళ్లి చేసేశారు. ఇక ఈ విషయంగానే ప్రియాకి తన తల్లిదండ్రుల మీదున్న కోపం కాస్త పగ్గా మారింది. వీళ్ళు బ్రతికుంటే నా జీవితం మొత్తం వీళ్ళకి సేవలు చేస్తూ కోరికల్ని చంపుకొని బ్రతకాల్సి వస్తుందని ప్రియా వాళ్ళిద్దరినీ చంపాలని డిసైడ్ అయింది. ఇక అనుకున్నట్టుగానే ఇంట్లో ఒక పురుగుల మందు డబ్బా కొనుక్కొని వచ్చి వండిన వంటల్లో దాన్ని కలిపేసి పెట్టేసింది. అంతే, తెల్లవారుజామున కల్లా ప్రియా అమ్మా నాన్నలు ఇద్దరు చనిపోయారు. అడ్డుగా ఉన్న ఇద్దరు చనిపోవడంతో ఎంతో సంతోషపడిన ప్రియా ఎవ్వరికి అనుమానం రాకూడదని అమ్మ నాన్న ఇద్దరు కూతుర్ని ఇబ్బంది పెట్టడం ఇష్టలేక పురుగుల మందు తాగి చనిపోతున్నామంటూ ఒక లెటర్ రాసి తన తండ్రి జేబులో పెట్టింది. ఇక వెంటనే అమ్మా నాన్న అంటూ గట్టి గట్టిగా కేకలేస్తూ ఏడవడంతో చుట్టుపక్కల వాళ్ళు వచ్చి సీతారాం ఆశాలు చనిపోయి ఉండడంతో షాక్ అయిపోయారు. ఇక సీతారాం షర్ట్ జేబులో ఉన్న లెటర్ని చదివి అది నిజమే అని నమ్మి కూతురి కోసమే వాళ్ళిద్దరూ ఇలా చనిపోయారనుకుని పోలీసులకు కూడా ఇన్ఫార్మ్ చేయకుండా దహన సంస్కారాలు చేయించారు. ఇక ఆ తర్వాత ఆ ఇంట్లో ప్రియా ఒక్కతే ఉండడంతో ఇక తనకు అడ్డు అదుపు లేకుండా పోయింది. ఆ వెంటనే బట్టల షాపులో పని మానేసి ఒక ఫైవ్ స్టార్ హోటల్లో జాయిన్ అయిన ప్రియకి అక్కడి మేనేజర్ రోహిత్ పరిచయం అయ్యాడు. అయితే ఆ టైంకి ప్రియా సరైన వయసులో చాలా అందంగా ఉండడంతో అప్పటికే పెళ్ళై ఇద్దరు పిల్లలున్న రోహిత్ ప్రియా వలలో పడిపోయాడు. ఇక అప్పటి నుండి ఆ ఇద్దరు ప్రియా ఇంట్లోనే ఫిజికల్గా కలుస్తూ తమ కోరికల్ని తీర్చుకుంటూ ఎంజాయ్ చేసేవారు. ఆ తర్వాత రోహిత్ తన భార్యకి విడాకులు ఇచ్చేసి ప్రియనే పెళ్లి చేసుకుంటానని చెప్పడంతో ప్రియా ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. అయితే అప్పుడే ప్రియకి మరో సమస్య ఎదురైంది. అదేంటంటే భోపాల్ వెళ్లిన తన తమ్ముడు అక్కడ పనిచేస్తూ ఉండగా అతను కాలుజారి రెండో అంతస్తు నుండి కింద పడిపోయాడు. దాంతో అతను పూర్తిగా వీల్ చైర్కే పరిమితం అయిపోయాడు. ఇక అతను సొంత తమ్ముడే కావడంతో ప్రియా అతన్ని తన ఇంటికి తీసుకొచ్చి చూసుకోవడం మొదలుపెట్టింది. అయితే కొన్ని రోజుల తర్వాత అతను తనకి అడ్డుగా ఉన్నాడని అనాథాశ్రమంలో చేర్పించాలనుకుంది. కానీ నలుగురు నానా రకాలుగా అనుకుంటారని ఆగిపోయింది. ఇక కొన్ని రోజుల తర్వాత తమ్ముడు ఆనంద్ పడుకున్నాక ప్రియా రోహిత్ని పిలిపించుకుని తన రూమ్లో రొమాన్స్ స్టార్ట్ చేసింది. అయితే తన అక్క రూమ్లో నుండి ఏవో సౌండ్స్ రావడంతో ఆనంద్ లేచి ఆ రూమ్ దగ్గరికి వెళ్ళి తలుపు కొట్టాడు. కానీ రోహిత్ ప్రియలు రొమాన్స్లో మునిగిపోవడంతో వాళ్ళు అవేం పట్టించుకోలేదు. ఇక ఆనంద్ కూడా తలుపు కొట్టినా ఎవ్వరూ పట్టించుకోకపోవడంతో అంతే తన వీల్ చైర్లో కూర్చుని ఉన్నాడు. అలా కాసేపటి తర్వాత తన అక్క రూమ్లో నుండి అక్కతో పాటు మరో వ్యక్తి బయటికి రావడంతో ఆనంద్ సీరియస్ అయిపోయి ఎవరతను అంటూ గట్టిగా అరిచాడు. దాంతో అతను నేను ప్రియా పెళ్లి చేసుకోబోతున్నాం, మేము రోజు ఇలాగే కలుస్తాం, ఇప్పుడు నువ్వు ఇంట్లోనే ఉన్నావు కాబట్టి కొంచెం గ్యాప్ వచ్చిందని చెప్పింది. దాంతో ఇలాంటివి ఏవైనా ఉంటే వెళ్ళి పెళ్లి తర్వాత చూసుకో, ఇప్పుడు కాదని ఆనంద్ అన్నాడు. ఇక అక్క మాట కోపం తెచ్చుకున్న ప్రియా ఆ మరుసటి రోజు నుండి తమ్ముడి కళ్ళ ముందే రోహిత్తో గదిలోకి వెళ్ళి గట్టిగట్టిగా అరిచేది. ఒక్కోసారి తమ్ముడు కళ్ళ ముందే రోహిత్తో రొమాన్స్ చేసేది. అయితే ఆనంద్ ప్రియతో ఉండడం ఇష్టం లేని రోహిత్ అతని తా అడ్డు తొలగించుకోవాలని అతనితో మనకి ఏ రోజైనా డేంజరే అని చెప్పడంతో ప్రియా ఆ తమ్ముడికి కూడా స్కెచ్ చేసింది. అలా ఒకరోజు తమ్ముడు ముందే రోహిత్తో సెక్స్ చేస్తూ ఒక బెల్ట్ తీసుకొని తమ్ముడిని ఇష్టం వచ్చినట్టు కొట్టి ఆ బెల్ట్తోనే అతని మెడను బిగించి ఊపిరాడకుండా చేసి చంపేసింది. ఇక ఆ తర్వాత రోహిత్ని అక్కడి నుండి పంపేసి తెల్లవారుజాము నాలుగు గంటల టైంలో గట్టి గట్టిగా ఏడవడం స్టార్ట్ చేసింది. దాంతో చుట్టుపక్కల వాళ్ళు అక్కడికి గుమిగూడగా ఆమె ప్రవర్తన మీద కొంచెం అనుమానం కలిగిన కొంతమంది ఆమెని తన తమ్ముడి శవం నుండి పక్కనకి లాగి అతని షర్టు విప్పి చూడగా ఆనంద్ బాడీ మొత్తం వాతలు, దెబ్బలు, గొంతుకి చుట్టిన బెల్ట్ అచ్చులు కనిపించడంతో వాళ్ళు వెంటనే పోలీసులకు కాల్ చేయగా పోలీసులు ప్రియను అరెస్ట్ చేసి ఆ తర్వాత రోహిత్ని కూడా అరెస్ట్ చేశారు. ఇక పోలీస్ ఇన్వెస్టిగేషన్లో ప్రియా తన తమ్ముడిని ఎందుకు చంపిందో చెప్తూ తొందరలో తన తల్లిదండ్రులను కూడా ఎలా చంపిందో చెప్పేసింది. అలా ఆమె చెప్పిన అన్ని విషయాల్ని రికార్డ్ చేసి ఆ వాంగ్మూలాన్ని పోలీసులు కోర్టుకి సబ్మిట్ చేయగా కోర్టు ప్రియకి యావజ్జీవ కారాగార శిక్షను విధించి రోహిత్కి ఐదు సంవత్సరాల పాటు జైలు శిక్షను విధించింది. అలా ఒక్క అమ్మాయి తన కోరికల వల్ల అమ్మ, నాన్న, తమ్ముడని చూడకుండా అందరినీ దారుణంగా హత్య చేసింది. సో ఇది ఫ్రెండ్స్, మరి ఈ వీడియో చూస్తే మీకేమనిపించింది? ఇలాంటి వాళ్ళు సమాజంలో అసలు ఇంకెంతమంది ఉన్నారో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.